హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే ఆ భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఒకటి మీతో చూపిద్దామని అయితే మీ ముందుకు వచ్చిన అండి. ఏమిటనేది చూడండి, మా మనవడు అయితే చూపెడుతున్నాడు. ఇక నేను చూపెడతా నేను చూపెడతా అని చూడండి, బెడ్లో వేసిండు. వావ్ అంటుండు చూడండి. చీర అండి. మా వారి సెలెక్షన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. చీరనైతే తీసుకొచ్చిండు. అది నేను అదేంటిదంటే మిర్రర్ అనుకున్నా, కాదండి అది ప్రింట్. కానీ చూడడానికి అయితే అట్లా అనిపిస్తుంది కానీ మిర్రర్ కాదండి, ప్రింట్. అది సూపర్ ఉందండి, నాకైతే నచ్చింది. ఎలా ఉందో అనేది మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చీర అయితే మంచిగా నచ్చింది. మా ఆయన సెలెక్షన్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎక్కువ శాతం మా వారే తీసుకొస్తారండి. షాపింగ్ చేయడం అంటే నాకు కొంచెం ఇబ్బంది, అందుకోసమని మా వారే తీసుకొస్తారు. చీర ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ చీర.